ఇప్పుడే బెండు మునిగిపోయింది. Hello guys, welcome back to another vlog. ఈరోజు చేపలు పట్టడానికి వచ్చినాం. మావాడు చేపల కింగ్ అన్నమాట. ఇప్పుడు ఎట్లా పడతారు చూడండి. ఆల్రెడీ మాకన్నా ఫస్ట్ వచ్చి చేపలు పడతారు. మాకు ఫోన్ చేసినాక మేము వచ్చినాం. మావాడు చూడండి ఇప్పుడు దెబ్బకు చేప ఎక్కుతాడు. ఆల్రెడీ ఫుల్ పట్టిండు మేము వచ్చే వరకే. వదిళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వేసిండు గాలం.
బాయ్ ఘోరంగా ఎగ్గిందిగా బాయ్.
వేసుడే లేట్ బాయ్.
ఇక్కడైతే ఏసుడే లేటు, దెబ్బకు బురక అనేది పడేస్తుంది అన్నమాట వెంట వెంటనే.
నాకేదిరా సంట్రం బాయ్ గాలం.
అది కాదు,
ఓ కాదు, ఇంకా ఇక్కడ పడతలేవు.
లాంగ్ షాట్లో పోనీ.
మిస్ అయిందా?
ఫ్రెండ్స్,
మిస్ అయింది.
రెండు సార్లు వీడైతే రెండు సార్లు.
ఇప్పుడే బెండు మునిగిపోయింది. ఓ అమ్మా మునిగిపోయింది. ఓ అమ్మా మొత్తం గలగల అంటానే దీని ఘోరంగా ఎక్కిన చేప ఏం పెట్టు. ఇటు ఇటు చూడు.
లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, కరీంనగర్ దగ్గర కనుకుల రావాలి ఫ్రెండ్స్.
లొకేషన్ రావాలి వచ్చేటోళ్ళు.
మంచి మంచి fishing. ఇప్పుడు అట్లే కంటిన్యూ వీడియో.
మునిగి ముంచుతా మిస్సు రావు.
డిస్టర్బ్ చేస్తానే అని చెప్పు, బర్లకు డిస్టర్బ్ చేస్తానే అని చెప్పు.
బెండ ఆడిస్తుంది, ఖచ్చితంగా అవి రవ్వే. ఇప్పుడు మావాడు ఇగ్గే ఇగ్గులకు దాని దౌడ చెక్కిళ్ళ నువ్వు పిక్తాయి.
ఇక్కడ లొకేషన్ మాత్రం పీస్ఫుల్గా ఉంది. ఇక్కడికి ఎవరైనా వచ్చి పట్టుకోవచ్చట. మనకు తెలిసిన ఒక అన్న ఉంటే మనం ఆ అన్న ద్వారా వెళ్ళినాం. అక్కడ మాత్రం లొకేషన్ ఏకదమ్ ఉంది, పీస్ఫుల్గా ఉంది.
ఖచ్చితంగా రవ్వేనే మిస్.
అదే కంటిన్యూ కంటిన్యూలు ఒక్కటి కూడా రాలేదు చూసినావా? బంద్ బంద్ మరి ఇక్కడ ఏం చేస్తాను?
మావాడు సోలగా చేస్తాను కానీ పెద్ద చేపనే పట్టాను, కిలపాటిది. అగో పైన పైన లేవాటు.
ఇక్కడికి మేము రవ్వలు పడతాయని వచ్చినాం. ఇక్కడ మొత్తం బురకలే పడతాయి. పడ్డ బురకలు చాలా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినాం అన్నమాట. ఇక అందుకే వీడియో తీయలేదు. ఇవి ఎట్లా మనం తినం కాబట్టి ఇక మనకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉండే అక్కడ వాళ్ళు వీళ్ళకి ఇచ్చుకుంటూనే వెళ్ళిపోయినాం అక్కడి నుంచి వెళ్ళి. ఓకే రైట్ గాయ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye bye.